నీ గురించి నేను ఒక మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాను. అవి ఎలాంటి ఉద్దేశాలు తెలుసా? సమాధానకరమైనటువంటి ఉద్దేశాలు. నువ్వు ఒక ప్రాంతానికి వెళ్తున్నావంటే, ఒక స్థలంలో ఉన్నావంటే, ఒక స్థలంలో ఉద్యోగం చేస్తున్నావంటే, ఒక వ్యాపారం చేస్తున్నావంటే, ఏ పని ప్రారంభించి నువ్వు చేస్తున్నావో, ఎక్కడ నిలబడ్డావో, ఎక్కడ కూర్చున్నావో, ఎక్కడ ఉన్నావో, ఏది జరిగిస్తున్నావో, నీ ద్వారా దేవుడు ఏ పని జరిగించాలని ఎక్కడ తీసుకువెళ్ళాడో, ఏం చేస్తా ఉన్నావో, అవన్నీ కూడా దేవుని చిత్త ప్రకారంగా జరుగుతున్నావన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. దేవుని ఆలోచన ప్రకారంగానే సమస్తము జరుగుతున్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. దేవుని యొక్క ప్రణాళిక ప్రకారంగానే నేను ఈ స్థలానికి వచ్చానన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. దేవుని ఆలోచన ప్రకారంగానే నేను నాకు ఈ కాలేజీలో సీట్ వచ్చింది, దేవుని చిత్త ప్రకారంగానే నాకు ఈ కాలేజీలో ఇంటర్వ్యూ వస్తుంది, దేవుని ఆలోచన ప్రకారంగానే ఈ యొక్క వ్యక్తి నాకు భర్తగా వస్తున్నాడు, పలానా వ్యక్తి నాకు భార్యగా వస్తుంది, దేవుని ఆలోచన ప్రకారంగానే నేను గృహం కట్టుకుంటున్నాను, దేవుని ఆలోచన ప్రకారంగానే సమస్తము జరుగుతున్నవని నీవు ఆలోచన చేసి, నా కొరకు దేవుడు సమాధానకరమైనవే నిర్ణయించాడు ఈ సంవత్సర కాలంలో అని చెప్పి దేవుని మీద నువ్వు ఆధారపడినట్లయితే, దేవుని వైపు నువ్వు చూసినట్లయితే ఈ సంవత్సర కాలం అంతా కూడా అవన్నీ కూడా నీకు ఆశీర్వాదకరంగానే ఉంటాయి బిడ్డలారా.